Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రళయమా పరిణయమా ఐదో భాగాన్ని వినేద్దాం. Let's watch dear. ఇక ఈ భూమి ఒరిజినల్ క్యారెక్టర్ చూస్తావు నువ్వు అంది భూమి కారెక్కుతూ. కాసేపటికి తేజుని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి తను డైరెక్ట్గా తండ్రి ఆఫీస్కి వెళ్ళింది. కూతుర్ని అక్కడ చూసిన జగన్మోహన్ గారు, ఏంటి బంగారం ఎప్పుడు లేనిది ఇలా వచ్చావు? ఇక నువ్వు నా బాధ్యతలు తీసుకుంటే నేను రెస్ట్ తీసుకుంటా అన్నారు. తప్పకుండా డాడీ, కానీ దానికి ఇంకా టైం ఉంది. ప్రస్తుతం మీతో చాలా ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడదామని వచ్చాను అంది భూమి. ఆయన నవ్వుతూ, సరే చెప్పు బంగారం అన్నారు. డాడీ, మీకు మొన్న చెప్పాను కదా, నాకు కాబోయేవాణ్ణి ఆ దేవుడే నా దగ్గరికి వచ్చేలా చేస్తాడని. అతను ఎవరో నాకు ఈరోజే తెలిసింది అంది మెరిసిన కళ్ళతో. అవునా, ఎవరమ్మా ఆ అదృష్టవంతుడు అన్నారు జగన్మోహన్ గారు. అతను మీకు కూడా తెలుసు డాడీ, ఎవరో కాదు, వశిష్ఠ గ్రూప్ చైర్మన్ వశిష్ఠ. అతనే నీకు కాబోయే అల్లుడు అంది భూమి. అతనా అన్నారు జగన్మోహన్ గారు ఆశ్చర్యంగా. అవును డాడీ, నా రింగ్ అతని చేతికే వెళ్ళింది అంటూ అంతకుముందు జరిగింది మొత్తం ఆయనకి చెప్పింది భూమి. ఆయన తన సీట్లో నుండి లేచి భూమి దగ్గరికి వెళ్ళి ఆమె తల నిమురుతూ, భూమి, ఇప్పటి వరకు నీ మాటని నేను ఎప్పుడూ కాదనలేదు. అలాగే ఇప్పుడు కూడా నీ నిర్ణయాన్ని గౌరవిస్తాను. కానీ ఆ వశిష్ఠకి నువ్వంటే ఇష్టం లేకుండా కేవలం ఆ రింగ్ అతని దగ్గర ఉందని అతన్ని పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదనిపిస్తుంది. కొంచెం ఆలోచించు అని అన్నారు. చాలా thanks daddy, నన్ను అర్థం చేసుకున్నందుకు. మీరు చెప్పింది కూడా నాకు అర్థమైంది. నా రింగ్ నాకు దారిని మాత్రమే చూపించింది. ఇక వశిష్ఠకి నేనంటే ఇష్టం వచ్చేలా నేను చేస్తా అంది భూమి. సరే నీ ఇష్టం, కానీ వశిష్ఠ అందరిలా కాదు, పైకి కనిపించేంత సాఫ్ట్ అయితే కాదు, చాలా బిజినెస్ మైండ్. అతనితో జర్నీ కష్టమేమో అనిపిస్తుంది అన్నారు జగన్మోహన్ గారు. అతను ఎలాంటి వాడైనా నేను చూసుకుంటాను డాడీ, మీరు నాకు ఒక హెల్ప్ చేయండి చాలు అని ఆయనకి ఏదో చెప్పింది. ఆయన కొంచెం ఆలోచించి, అది నేను చూసుకుంటాను, నువ్విక ప్రశాంతంగా ఉండు అన్నారు. వారం తర్వాత ఇందిరాగారిని హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకొచ్చారు. ఆవిడిని గాజు బొమ్మలా చూసుకోవాలని డాక్టర్ వశిష్ఠకి చెప్పారు. వశిష్ఠ ఆవిడ కోసం ఇద్దరు నర్సుల్ని స్పెషల్గా అరేంజ్ చేశాడు. మాలిని గారికి హనీకి కూడా ఆవిడ్ని జాగ్రత్తగా చూసుకోమని చాలా జాగ్రత్తలు చెప్పి అర్జెంట్ మీటింగ్ ఉండడంతో ముంబై వెళ్ళాడు. భూమి అప్పుడప్పుడు హనీకి కాల్ చేసి ఇందిరా గారి గురించి తెలుసుకునేది. వారం నుండి సరిగ్గా బిజినెస్ వ్యవహారాలు పట్టించుకోకపోవడం వల్ల ఊపిరి కూడా ఆడనంత బిజీగా ఉన్నాడు వశిష్ఠ. ఇంతలో అరుణ్ అక్కడికొచ్చి, సార్, మన కంపెనీలో 25% షేర్స్ మీ డాడీ ఫ్రెండ్ ధనకుమార్ గారి దగ్గర ఉన్నాయి కదా అన్నాడు అరుణ్. అవును, అయితే ఇప్పుడు ఏంటట అన్నాడు వశిష్ఠ ఫైల్స్ చెక్ చేస్తూ. సార్, ఆయన ఆ షేర్స్ని అమ్మేశారు అన్నాడు అరుణ్. What uncle, నాకు తెలియకుండా షేర్స్ ఎవరికీ అమ్మరు. ఇదంతా ఎప్పుడు జరిగింది? అసలు ఎవరు కొన్నారు ఆ షేర్స్ అన్నాడు వశిష్ఠ. మీ నాన్నమ్మగారు హాస్పిటల్లో ఉన్నప్పుడు సార్ ఆ షేర్స్ కొన్నది భూమి ఇండస్ట్రీస్ చైర్మన్ జగన్మోహన్ గారు. ఆయన తన కూతురు పేరు మీద ఆ షేర్స్నే కొన్నారు. భూమి అంటే మొన్న నా ఎంగేజ్మెంట్లో ఇష్యూ చేసిన ఆ అమ్మాయే కదా అన్నాడు వశిష్ఠ. అవును సార్, ఆ మేడంనే. ఆవిడ ఒక షేర్ హోల్డర్గా మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. మీటింగ్ అరేంజ్ చేయమంటారా అన్నాడు అరుణ్.
నో, తనతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు, ఏదో ఒక రీజన్ చెప్పి మీటింగ్ ప్లాన్ చేయండి అన్నాడు వశిష్ఠ. ఓకే సార్, మీరు చెప్పినట్లే చేస్తాను అని అతనికి రేపటి షెడ్యూల్ చెప్పి అక్కడి నుండి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు అరుణ్. ఇందిరా గారు కొంచెం కోలుకున్నాక వశిష్ఠ నేహాల ఎంగేజ్మెంట్ ముహూర్తం పెట్టించాలనుకున్నారు మాలిని గారు. కొన్ని రోజులకి ఆవిడ నార్మల్ అయ్యాక పంతులు గారి దగ్గరికి వెళ్ళారు. కానీ ఆయన 6 నెలల వరకు వాళ్ళ పేరు మీద మంచి ముహూర్తం లేదని చెప్పడంతో నిరాశగా ఇంటికి తిరిగి వచ్చారు. ఏంటి మమ్మీ అలా ఉన్నావు అంది హనీ దిగులుగా కూర్చున్న తల్లితో. ఆవిడ ఎంగేజ్మెంట్ గురించి చెప్పారు. 6 నెలలే కదా మమ్మీ, వెయిట్ చేసి అప్పుడే చేద్దాం, అన్నయ్య ఎలానో ఒప్పుకున్నాడు కదా అంది హనీ. అవుననుకో, కానీ మొన్న ఎంగేజ్మెంట్ ఆపిన ఆ అమ్మాయి మళ్ళీ ఏమైనా చేస్తుందేమో అని భయంగా ఉంది అన్నారు మాలిని గారు. అమ్మా, తను చాలా మంచి అమ్మాయి, నిజం చెప్పాలంటే నేహ కంటే తనే మంచిది. ఆ రోజు ఫంక్షన్ హాల్ నుండి వెళ్ళాక నేహ నాని చూడడానికి రాలేదు, కనీసం తను ఎలా ఉందని కూడా కాల్ కూడా చేయలేదు. కానీ భూమి నాకు ప్రతిరోజు కాల్ చేసి నాని గురించి అడిగి తెలుసుకునేది అంది హనీ. నేహ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిందన్న డిప్రెషన్లో ఉందట మిసెస్ రంజిత్ మెహ్రా చెప్పారు, అందుకే వచ్చుండదు అన్నారు మాలిని గారు. కాబోయే కోడల్ని బాగా వెనకేసుకుని వస్తున్నావు, సర్లే ఇప్పుడు అదంతా ఎందుకు నాని, నాని ఒంటరిగా ఉంది రూమ్లో, తన దగ్గరికి వెళ్ళు, నేను కాలేజీకి వెళ్తా అని అక్కడి నుండి వెళ్ళిపోయింది హనీ. మిస్టర్ అరుణ్, వశిష్ఠతో మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పాను కదా, ఇంతవరకు నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అంది భూమి అతనికి కాల్ చేసి. సారీ మేడం, సార్ కొంచెం బిజీగా ఉన్నారు, అందుకే కుదరలేదు అన్నాడు అరుణ్. It's okay, ఇప్పుడు ఆయన ఎక్కడున్నారు, నేనే వచ్చి కలుస్తా అంది భూమి. సార్ ప్రజెంట్ బెంగళూరులో ఉన్నారు మేడం, ఈవినింగ్ ఢిల్లీ వెళ్తారు, ఆ తర్వాత ప్రోగ్రామ్ ఇంకా ప్లాన్ చేయలేదు. ఓకే, నైట్ ఫ్రీగానే ఉంటారు కదా, అప్పుడు మీట్ అవుతా మీ సార్ని. ఇప్పుడే బయలుదేరి ఢిల్లీ వెళ్తా, నాకు మీరు ఉండే లొకేషన్ షేర్ చేయండి అంది భూమి. మేడం, నేను సార్కి ఇన్ఫామ్ చేశాక మీకు చెప్తాను అన్నాడు అరుణ్ తడబడుతూ. ఆయనకి చెప్పాల్సిన అవసరం లేదు, నేను వస్తున్నాను, ఇది ఫిక్స్ అని కాల్ కట్ చేసి ఢిల్లీకి టికెట్స్ బుక్ చేయమని వాళ్ళ మేనేజర్కి కాల్ చేసింది భూమి. అనుకున్నట్లుగానే ఈవినింగ్కి ఢిల్లీ చేరుకుంది. అక్కడున్న తన ఫ్రెండ్ ఇంటికెళ్ళింది. నైట్ 8 అయ్యాక అరుణ్ ఆమెకి కాల్ చేసి, మేడం సార్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది, ఆయన ఇప్పుడు జైపూర్లో ఉన్నారు అన్నాడు. ఏంటి మిస్టర్, నా దగ్గర ఫ్రాంక్స్ చేస్తున్నారా? మీ సార్ ఎక్కడున్నారో నిజం చెప్పు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అంది భూమి. నిజం మేడం, రేపు ఇక్కడ బోర్డు మీటింగ్ ఉంది, అందుకనే జైపూర్ వచ్చాం. పోనీ హైదరాబాద్ వచ్చాక సార్ని కలవండి మేడం అన్నాడు. ఆయన ఎప్పుడు కలవాలో నువ్వు చెప్పాల్సిన పని లేదు, నేను అర్జెంటుగా తనని కలవాలి, ఇప్పుడే వస్తున్నాను అని వెంటనే అక్కడి నుంచి స్పెషల్ ఫ్లైట్లో 1 అవర్లో జైపూర్ చేరుకుంది. ఎయిర్పోర్ట్ నుండి అరుణ్కి కాల్ చేసి లొకేషన్ షేర్ చేయమంది. ఈవిడేంటి నిజంగా వచ్చింది, ఇప్పుడు అడ్రస్ చెప్పకపోతే ఈవిడ ఏమంటుందో, చెప్తే సార్ ఏమంటారు, సర్లే ఏదైతే అదయింది అనుకుని వాళ్ళున్న గెస్ట్ హౌస్ లొకేషన్ షేర్ చేశాడు. అక్కడి నుంచి పావు గంటలో గెస్ట్ హౌస్ చేరుకుంది. ఏంటి అరుణ్, ఏదో టెన్షన్గా ఉన్నట్టున్నావు, ఏమైంది అన్నాడు హాల్లో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న వశిష్ఠ. సార్, అది భూమి మేడం ఇక్కడికి వస్తున్నారు మిమ్మల్ని మీట్ అవ్వడానికి అన్నాడు అరుణ్. అదేంటి, నేను తన్ని కలవనని చెప్పాను కదా, ఎందుకు వస్తుంది అసలు? తనకు నేను ఇక్కడున్నానని చెప్పావా అన్నాడు వశిష్ఠ.
సార్, ఆవిడ ఎంత చెప్పినా వినలేదు, అందుకే చెప్పాల్సి వచ్చింది అన్నాడు అరుణ్. ఓకే, తను వస్తే నేను ఇప్పుడు బిజీగా ఉన్నాని, తనని రేపు ఆఫీస్కి రమ్మని చెప్పు అన్నాడు వశిష్ఠ. హలో మిస్టర్ వశిష్ఠ, నేను ఆల్రెడీ వచ్చేసా అంటూ లోనికి వచ్చి బ్యాగ్ సోఫాలో విసిరేసి వశిష్ఠ దగ్గరికి వెళ్ళి, అయినా మీరెందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నారు? నేను నా రింగ్ కోసం వచ్చానని అనుకుంటున్నారా, లేదా మీకోసం వచ్చాననుకున్నారా? అంత భయపడుతున్నారు అంది భూమి. నీకెవరు భయపడతారు? అయినా నువ్వెందుకు నన్ను మీట్ అవ్వాలనుకుంటున్నావు అన్నాడు వశిష్ఠ ల్యాప్టాప్ చూస్తూనే. నేను ఇప్పుడు మీ కంపెనీలో షేర్ హోల్డర్ని, సో మిమ్మల్ని మీట్ అయ్యే హక్కు నాకుంది అంది భూమి. హక్కుల గురించి బాగానే మాట్లాడుతున్నావు, ఇంతకీ ఏం కావాలి నీకు అన్నాడు వశిష్ఠ. ఏం లేదు, యాజ్ ఏ పార్ట్నర్గా నాకు మీ కంపెనీ గురించి తెలుసుకోవాలి కదా, అందుకే మీతో కొన్ని రోజులుండి అన్నీ తెలుసుకుందామని అంది. నీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలో నేను మెయిల్ చేస్తా, దానికి నన్ను మీట్ అవ్వాల్సిన అవసరం లేదు అన్నాడు. నాకు మెయిల్ అవసరం లేదు, నేను మిమ్మల్ని చూసి చాలా నేర్చుకోవాలి అనుకుంటున్నాను, అందుకే వచ్చాను అని చెప్తే మీరు నమ్మకండి, నేను మీకోసమే వచ్చాను. మీరు నాతో పెళ్లికి ఒప్పుకునే వరకు నేను మిమ్మల్ని వదలనని చెప్పడానికే వచ్చాను. ఓకే, నేను ఫ్రెష్ అయి వచ్చాక మాట్లాడుకుందాం అని అరుణ్ని చూసి, నా రూమ్ ఎక్కడా అంది భూమి. ఆ పైన రూమ్కి వెళ్ళండి మేడం, లగేజ్ని నేను పంపిస్తాను అన్నాడు అరుణ్. భూమి వెళ్ళాక, ఏంటి ఈ అమ్మాయి నన్ను ఇలా తగులుకుంది, అసలు ఈ రింగ్ నా చేతికి ఉండడం వల్లే కదా ఇదంతా అనుకుని ఆ రింగ్ తీయడానికి చాలా ట్రై చేశాడు, కానీ అది రాలేదు. ఎంత ట్రై చేసినా రింగ్ రాకపోయేసరికి విసుగొచ్చి వదిలేశాడు. మెట్ల మీద నుండి ఇదంతా చూస్తున్న భూమి, హలో మిస్టర్ హ్యాండ్సమ్, మీరు ఎంత ట్రై చేసినా మీ వేలికి ఉన్న ఆ ఉంగరం రాదు, నేను వెళ్ళను అంది నవ్వుతూ. ఎందుకు వెళ్ళవో నేను చూస్తాను, నీతో సాఫ్ట్గా మాట్లాడుతున్నానని నన్ను తక్కువ అంచనా వేస్తున్నట్లున్నావు, నీకు ఈ వశిష్ఠ అంటే ఏంటో చూపిస్తా అన్నాడు. మిమ్మల్ని చాలా ఎక్కువ అంచనా వేసుకునే వచ్చానులే, మీరు సాఫ్ట్గానే కాదు హార్డ్గా ఉన్నా మిమ్మల్ని వదిలి వెళ్ళను అని భూమి తన గదికి వెళ్ళిపోయింది. ఈ పిల్లకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ మరీ ఓవర్గా ఉన్నాయే, తనంతట తానే నన్ను వదిలి వెళ్ళేలా చేస్తా, అప్పుడు తెలుస్తుంది నేనంటే ఏంటో అనుకున్నాడు. ఆ మరుసటి రోజు వశిష్ఠ షార్ప్ 9 కల్లా ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. ఆ అమ్మాయి మార్నింగ్ నుంచి కనిపించలేదు, కొంపదీసి వెళ్ళిపోయిందా ఏంటి అన్నాడు వశిష్ఠ కార్ డ్రైవ్ చేస్తున్న అరుణ్తో. లేదు సార్, తను ఇంకా లేచినట్టు లేదు, నేను కూడా తనని మార్నింగ్ నుంచి చూడలేదు అన్నాడు అరుణ్. తన నిద్ర లేకపోవడం మంచిదైందిలే, లేకపోతే మన బుర్ర తినేసేది అనుకున్నాడు వశిష్ఠ. ఆఫీస్కి వెళ్ళాక ఇక వర్క్లో పడిపోయాడు. అక్కడ మేనేజర్తో వర్క్ గురించి డిస్కషన్ చేస్తూ బిజీగా ఉన్నాడు. చక్కగా 11 గంటలకు నిద్రలేచిన భూమి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ కిందికెళ్ళి వశిష్ఠ కోసం చూస్తుంది. కానీ అతను కనిపించకపోవడంతో సోఫాలో కూర్చుని ఫోన్ ఆన్ చేసి మెసేజ్ చూస్తుంది. ఇంతలో మేడం కాఫీ అంటూ ఒక ఆవిడ అక్కడికొచ్చింది. భూమి ఆమె చేతిలో కాఫీ అందుకుని సార్ ఎక్కడా అంది. సార్ ఆఫీస్కి వెళ్ళిపోయారు మేడం అందామె వినయంగా. అవునా, సరే నువ్వెళ్ళు అని ఆమెతో అని కాఫీ తాగుతూ అరుణ్కి కాల్ చేస్తుంది. డిస్ప్లేలో భూమి నెంబర్ చూస్తున్న అరుణ్, ఈవిడేంటి ఇప్పుడు కాల్ చేసింది అనుకుని పక్కకు వెళ్ళి కాల్ లిఫ్ట్ చేసి గుడ్ మార్నింగ్ మేడం అన్నాడు. హా గుడ్ మార్నింగ్, ఏంటి మీరంతా ఎర్లీగా ఆఫీస్కి వెళ్ళిపోయారు, నేను లేచే వరకు ఉండొచ్చు కదా అంది. మేడం సార్కి అన్నీ టైం ప్రకారమే జరగాలి, ఆఫీస్కి 10కి అయితే 9కే స్టార్ట్ అవుతారు, అలాంటి సార్ మీరు నిద్ర లేచే వరకు మీకోసం వెయిట్ చేయరు మేడం అన్నాడు అరుణ్.
సర్లే, మనకు అలాంటి టైం సెన్స్ లేదులే కానీ ముందు కారు పంపించు, నేను కూడా ఆఫీస్కి వస్తాను అంది భూమి. ఓకే మేడం, అరగంటలో కారు అక్కడ ఉంటుంది అన్నాడు అరుణ్. హలో మాస్టారు, మరీ అంత ఎర్లీగా అవసరం లేదు, నేను రెడీ అవ్వడానికి మినిమం 2 అవర్స్ పడుతుంది, అప్పటికి పంపించండి చాలు అంది భూమి కాల్ కట్ చేస్తూ. అబ్బో, అయితే మేడం వచ్చేసరికి లంచ్ అవర్ అవుతుంది. ఈవిడ ఆఫీస్కి రావడానికి 2 గంటలు రెడీ అయితే పెళ్ళికి వెళ్ళాలంటే ఒకరోజు రెడీ అవుతారేమో. ఈవిన్ని ఎవరు చేసుకుంటారో కానీ అయిపోతాడు మహానుభావుడు అనుకుని వశిష్ఠ దగ్గరికి వెళ్ళాడు అరుణ్. భూమి రెడీ అయ్యేసరికి కారు కూడా రెడీగా ఉంది. అరుణ్ చెప్పిన మాట బాగానే వింటున్నాడు అనుకుని కారు ఎక్కింది. అరగంటలో Vasishta groups Jaipur branch office building ముందు కారు ఆగింది. భూమి కారు దిగి ఆ బిల్డింగ్ చూసి ఆశ్చర్యపోయింది. ఆఫీస్ ఏంటి, ఎంతుంది, మొత్తం జైపూర్ మొత్తం ఇక్కడే వర్క్ చేస్తున్నారా ఏంటి అనుకుంది మనసులో. ఇంతలో అరుణ్ ఆమె దగ్గరకు వచ్చి welcome madam అని బొకే ఇచ్చి ఆమెని లిఫ్ట్లో 4th ఫ్లోర్కి తీసుకెళ్లాడు. ఆఫీస్ అంతా చాలా సైలెంట్గా ఉంది. స్టాఫ్ అంతా ఎవరి వర్క్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అసలు తల తిప్పి కూడా చూడడం లేదు వాళ్ళు, అంత డెడికేషన్తో వర్క్ చేసుకున్నారు. భూమి అరుణ్ణి చూస్తూ, ఏంటయ్యా వీళ్ళంతా పని రాక్షసుల్లో ఉన్నారు, ఎప్పుడు ఇలానే వర్క్ చేస్తారా లేదా మీ వశిష్ఠ సార్ వచ్చారని ఇలా వర్క్ చేస్తున్నట్లు నటిస్తున్నారా అని అన్నాడు అని అడిగింది భూమి. లేదు మేడం, ఎప్పుడు ఇలానే వర్క్ చేస్తారు, ఎందుకంటే ప్రతి సెక్షన్స్లో ప్రతి కార్నర్లో సీసీ కెమెరాస్ ఉంటాయి విత్ వాయిస్ రికార్డ్తో. సో అందరికీ ఆ విషయం తెలుసు కాబట్టి చాలా డెడికేషన్తోనే వర్క్ చేస్తారు. అబ్బో, ఇలా అయితే కష్టమే, వీళ్ళంతా ఇక్కడ వర్క్ చేస్తున్నారంటే దేవుళ్ళనే చెప్పాలి. సర్లే, నా క్యాబిన్ ఎక్కడా అంది భూమి. అంటే మేడం మీకు స్పెషల్గా క్యాబిన్ అయితే లేదు, జస్ట్ మీరు సార్తో మాట్లాడడానికి కదా వచ్చారు, మీరు సార్ క్యాబిన్లో వెయిట్ చేస్తూ ఉండండి, ఆయన మీటింగ్లో ఉన్నారు, వచ్చేస్తారు అన్నాడు. హలో, ఎవరు చెప్పారు నీకు నేను జస్ట్ మీ సార్తో మాట్లాడడానికి మాత్రమే వచ్చానని? ఇకపై ఎప్పుడూ వస్తాను, మీ సార్ ఎక్కడుంటే అక్కడే ఉంటా. సో మీకు ఉన్న అన్ని బ్రాంచుల్లో నాకు సపరేట్ క్యాబిన్ ఏర్పాటు చేయండి, లేదా మీ సార్ క్యాబిన్లో అయినా అడ్జస్ట్ అవుతా అంది భూమి. ఓకే మేడం, నేను సార్తో మాట్లాడి అరేంజ్ చేస్తా, ప్రస్తుతానికి ఇక్కడ వెయిట్ చేయండి అని ఆమెను వశిష్ఠ క్యాబిన్కి తీసుకెళ్లాడు. అరుణ్తో కలిసి క్యాబిన్లోకి అడుగుపెట్టిన భూమి షాక్ అయింది. చాలా డిఫరెంట్గా ఉంది ఆ క్యాబిన్. మొత్తం ఫుల్ ఇంపోర్టెడ్ ఫర్నిచర్తో చాలా క్లాస్గా అండ్ రిచ్ లుక్తో ఉంది. రూమ్ మొత్తం వశిష్ఠకి వచ్చిన అవార్డ్స్తో ఫొటోస్తో నిండిపోయింది. మెల్లగా నడుచుకుంటూ ప్రతి ఫోటోని చూసుకుంటూ ముందుకెళ్ళింది. ఇంత చిన్న వయసులో ఇన్ని అవార్డ్స్ ఎలా, నిజంగా వీడు చాలా గ్రేటే అనుకుంది మనసులో. అరుణ్ ఆమెని అక్కడే వదిలి వెళ్ళిపోయాడు. భూమి వశిష్ఠ చైర్లో కూర్చుని టేబుల్పై వశిష్ఠ ఫోటో ఉన్న బుక్ని చేతిలోకి తీసుకుని, ఇది పాపులర్ ఇంగ్లీష్ మ్యాగజైన్ కదా, కవర్ పేజీపై వశిష్ఠ ఫోటో ఉందేంటి అని ఆ ఫోటో చూసి, ఏ మాట కామాటే, ఈ ఫోటోలో వశిష్ఠ స్టైలిష్గా ఉన్నాడు కదా, చాలా అంటే చాలా బాగున్నాడు అనుకుని బుక్ ఓపెన్ చేసింది. అందులో వశిష్ఠ గురించి చాలా గొప్పగా రాశారు. ఇంట్రెస్టింగ్గా అనిపించడంతో బుక్ చదువుతూ ఉండిపోయింది.
కాసేపటికి మీటింగ్ ఫినిష్ చేసుకుని తన క్యాబిన్లోకి అడుగుపెట్టిన వశిష్ఠ తన చైర్లో కూర్చున్న భూమిని చూసి ఇదేంటి నా చైర్లో కూర్చుంది అనుకుని లోనికి వెళ్ళి ఆమె ముందు నిలబడ్డాడు. భూమి ఆ బుక్ చదువుతూ వశిష్ఠ రావడాన్ని గమనించలేదు. వశిష్ఠ వెనకే వచ్చిన అరుణ్ భూమిని వశిష్ఠ చైర్లో చూసి షాక్ అయి భూమికి వశిష్ఠ వచ్చాడని చెప్పాలనుకున్నాడు. కానీ వశిష్ఠ అతన్ని ఆపి నువ్వెళ్ళు అన్నట్టు సైగ చేశాడు. అరుణ్ సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాక వశిష్ఠ ఆమెకు ఎదురుగా కూర్చుని ఏంటి అంత సీరియస్గా చదువుతుంది అని ఆమె చదువుతున్న బుక్ని చూశాడు. అది తన గురించి అని తెలుసుకుని చిన్నగా నవ్వుకున్నాడు. ఆ బుక్ చదవడం అయ్యే వరకు తల పైకి ఎత్తలేదు. అది చదవడం పూర్తి కాగానే వీడి నేను అనుకున్న దానికన్నా చాలా గ్రేట్ పర్సన్ అని పైకే అంటూ తల పైకెత్తి ఆమె ఎదురుగా ఉన్న వశిష్ఠని చూసి ఉలిక్కిపడి అంతలోనే తేరుకుని నువ్వెప్పుడొచ్చావు, అయినా ఎందుకలా దొంగలా చెప్పబెట్టుకున్న వచ్చి సైలెంట్గా కూర్చున్నావు అంది. నేను వచ్చి చాలాసేపు అయింది. నేను దొంగలా రావడం కాదు, నువ్వే దొంగ వచ్చినా గమనించలేని స్థితిలో ఉన్నావు. ఇంతకీ చదవడం అయ్యిందా అన్నాడు. హా అయ్యింది. నీ గురించి చాలా బాగా రాశారు. ఇప్పటి వరకు నీ గురించి నాకు చాలా తెలుసు అనుకున్నానే, కానీ ఇది చదివాక ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉందని అర్థమైంది. ఇంకా కవర్ పేజీలో అయితే సూపర్గా ఉన్నావు. అంత అందంగా ఉంటే ఎలా చెప్పు? ఫ్యూచర్లో నేను కాపాడుకోవడానికి ఎన్ని యుద్ధాలు చేయాలో ఏంటో. నాకు ఒక డౌట్ అడగనా అంది భూమి. అడుగు, నేను వద్దు అన్నా నువ్వు చెప్పాలనుకుంది చెప్తావు కదా అన్నాడు. అవుననుకో, ఇంతకీ నేను అడగాలి అనుకున్నది ఏంటంటే నీకు ఇంతవరకు గర్ల్ ఫ్రెండ్సే లేరా? I mean ఎవరినైనా లవ్ చేసావా అని అడుగుతున్నాను. నేను ఎవరినీ లవ్ చేయలేదు. అయినా ఇది అడగడానికే నా వెంట పడుతున్నావా అన్నాడు వశిష్ఠ. ఆహా, అదొక్కటే కాదు, ఇంకా చాలా మాట్లాడాలి నీతో. కానీ అన్నీ ఇప్పుడే చెప్తే బాగోదు. మీటింగ్ ఎలా జరిగింది, ఇంకేంటి మన కంపెనీ విశేషాలు అంది గడ్డం కింద చేయి పెట్టుకుని. విశేషాలు చెప్పడానికి నేను నీ అంత తీరిగ్గా లేను, నాకు చాలా వర్క్ ఉంది. అయినా నా చైర్లో ఎందుకు కూర్చున్నావు లే అన్నాడు గట్టిగా. నేనేమీ నీ ఒడిలో కూర్చోలేదు కదా, జస్ట్ నీ చైర్లో మాత్రమే కూర్చున్నాను, ఎందుకంత కోపం అని అతని చైర్లో నుంచి లేచి వెళ్ళి అతని పక్కన కూర్చుంది. వశిష్ఠ వెంటనే అక్కడి నుంచి లేచి తన చైర్లో కూర్చుని, ఇప్పుడు చెప్పు, అంత అర్జెంటుగా నా దగ్గర షేర్స్ ఎందుకు కొన్నావు అన్నాడు. నీకు ఇంత దగ్గరగా ఉండాలంటే కొనక తప్పలేదు మరి. నీ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిన రోజు నేను డాడీతో మాట్లాడి ఆ షేర్స్ కొనమని చెప్పాను. మా డాడీ నా మీద ప్రేమతో ధనకర్ అంకుల్తో మాట్లాడి ఆయన షేర్స్ కొన్నారు అంది భూమి. షేర్స్ కొన్నంత మాత్రాన నేను నీకు దగ్గర అవుతానా? నీకోసం స్పెషల్ క్యాబిన్ అడిగావట, అలాంటి ఆశలు పెట్టుకోకు. ఇక ముందు నా కంపెనీలో అడుగు పెట్టకు. నీ వల్ల నా వర్క్ డిస్టర్బ్ అయితే అస్సలు ఊరుకోను చెప్తున్నా అన్నాడు. నేను నీ వర్క్ డిస్టర్బ్ చేయడానికి రావట్లే, నిన్ను డిస్టర్బ్ చేయడానికి వస్తున్నాను. ఇంతకీ ఏమంటుంది మీ నేహ అంది భూమి. ఇప్పుడు తన గురించి ఎందుకు, నా వర్క్ ఉంది, నన్ను విసిగించుకు అన్నాడు విశిష్ట.
Okay okay, you carry on, నువ్వు వర్క్ చూసుకో, నేను నిన్ను చూసుకుంటా అని చేతులు గడ్డం కింద పెట్టుకుని ఒక పక్కకు తిరిగి అతన్ని చూస్తూ కూర్చుంది. వశిష్ఠ ముందు ఆమెను పట్టించుకోకుండా బాగానే వర్క్ చేశాడు. కానీ కొంత సమయం తర్వాత ఆమె తన్నే చూస్తూ ఉంటే అతనికి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. వర్క్ చేసుకుంటూనే మధ్య మధ్యలో ఆమెను చూస్తూ, ఇదేంటి నిజంగానే నన్ను డిస్టర్బ్ చేస్తుంది అని అనుకుని, ఏయ్ ఏంటి మిడిగుడ్లు వేసుకుని అలా చూస్తున్నావు, ఇక వెళ్ళి ఇక్కడి నుండి అన్నాడు. నో, నేను ఇక్కడే ఉంటా, నువ్వు వర్క్ చూసుకో అంది భూమి. నువ్వు ఇలా చెప్తే వినవు అని అరుణ్ని పిలిచి, అరుణ్ ఈ అమ్మాయిని అర్జెంటుగా ఇక్కడి నుండి పంపించు అన్నాడు. హలో మిస్టర్ హ్యాండ్సమ్, నేను నువ్వు చెప్తేనే వెళ్ళను, అతను చెప్తే వెళ్తానా? పాపం నేను నా చూపులు డిస్టర్బ్ చేస్తున్నట్టున్నాయి, కావాలంటే నీకు కొంచెం దూరంగా కూర్చుంటాలే అని అక్కడ ఒక పక్కగా ఉన్న సోఫాలో కూర్చుంది. ఇక అక్కడ తను ఉండడం ఎందుకని అరుణ్ కూడా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ఇదెక్కడ తలనొప్పి అనుకుని వశిష్ఠ వర్క్ చేసుకుంటున్నాడు. భూమికి మాత్రం చాలా ఆకలిగా అనిపించింది. వశిష్ఠ దగ్గరికి వెళ్ళి నాకు ఆకలిగా ఉంది అని అంది. టైం ఇంకా 4 కూడా కాలేదు, అప్పుడే ఆకలేంటి అన్నాడు వశిష్ఠ. హలో, మనుషులందరూ రెండింటిలోపే తింటారు, నాలుగింటికి ఎవరు తినరు అంది భూమి. అంటే నేను మనిషిని కాదా అన్నాడు వశిష్ఠ ఆమెను సీరియస్గా చూస్తూ. నువ్వు మనిషి రూపంలో ఉన్న మిషన్వి, అందుకే నీకు ఆకలి లేదు, నాకైతే ఆకలిగా ఉంది, ఏదైనా ఆర్డర్ పెట్టు అంది. ఎందుకు? 7th ఫ్లోర్లో మన క్యాంటీన్ ఉంది, అక్కడికి వెళ్ళి తిను అన్నాడు. నీ ఆఫీస్ పెద్ద పద్మవ్యూహంలా ఉంది, ఎటు నుంచి ఎటు వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో కూడా నాకు తెలియటం లేదు, కొంచెం నువ్వు కూడా వచ్చి నాకు కంపెనీ ఇవ్వు అంది. భూమి, నీకు మళ్ళీ చెప్తున్నాను విను, నా టైం వేస్ట్ చేయకు, నాకు ఒక్కొక్క నిమిషం చాలా ఇంపార్టెంట్, అర్థమైందా అన్నాడు వశిష్ఠ. నేనేమి నీ టైం వేస్ట్ చేయను, కావాలంటే నేను కూడా హెల్ప్ చేస్తా, ప్లీజ్ నాతో రా అని అతని బ్రతిమలాడింది. వశిష్ఠ కొంచెం ఆలోచించి, ఓకే ఒక 2 minutes wait చేయి వస్తాను అని ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేస్తూ భూమి తిరిగి వెళ్ళి సోఫాలో కూర్చుని అతను ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తుంది. అలా 2 minutes కాస్త 2 hours అయిపోయాయి. టైం చూస్తే 4:30 అయిపోయింది. ఇంకా వర్క్ చేస్తున్న వశిష్ఠని సీరియస్గా చూస్తూ, వీడి దృష్టిలో 2 minutes అంటే 2 hours అనుకుంటా, వీడితో పెట్టుకుంటే ఆకలితో చచ్చేలా ఉన్నానే అనుకుని బయటికి వెళ్ళి అరుణ్కి కాల్ చేసింది. కానీ అరుణ్ ఫోన్ బిజీగా రావడంతో డైరెక్ట్గా అతని క్యాబిన్లోకి వెళ్ళింది. అప్పుడే అరుణ్ హనీతో వీడియో కాల్లో మాట్లాడుతూ ఉన్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.